దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుని యొక్క దయను బట్టి మనమందరము జీవనము కొనసాగిస్తూ ఉన్నాం. మరి యొక్క రోజులో ఈ దినాన దేవుని యొక్క మాటను ధ్యానించడానికి ఈ రీతిగా ఈ పరికరం ద్వారా దేవుడు మనకు సహాయము చేయుచున్నారు. రండి, ఈ దినము కూడా ఒక విషయాన్ని గురించి మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయములో ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు వ్రాస్తున్నారు. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారం చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి పనివారిని పంపాడు. ఏమండి, ఇక్కడ చాలా అద్భుతమైన సత్యాన్ని మనం చదవగలం. పదహారవ వచనం వరకు ఉంటుంది. మొదటి వచనం నుండి పదహారవ వచనం వరకు మత్తయి సువార్తలో ఇరవైవ అధ్యాయంలో వ్రాయబడిన వృత్తాంతాన్ని మనం గమనిస్తే, ప్రేమ కలిగిన యజమానుడు పిలుస్తూ ఉన్నాడు. ప్రేమ కలిగిన యజమానుడు పిలుస్తూ ఉన్నాడు. పిలిచి, మీరు రండి, నా తోటలో పనిచేతురు, మీరు రండి, నా సన్నిధిలో ఉందురు అని పిలుస్తూ ఉన్నాడు. ఉదయం తొమ్మిది గంటలకు పిలిచారట, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పిలిచారట, మధ్యాహ్నం మూడు గంటలకు పిలిచారట, సాయంత్రం ఐదు గంటలకి పిలిచారు. ఎంత అద్భుతమైన దేవుడు అంటే, ఎంత అద్భుతమైన న్యాయకర్త అంటే, తన పనికి పిలిచిన ఆయన ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు పిలువబడిన వారందరూ కూడా సమానమైన జీతం తీసుకున్నారు అని వ్రాయబడింది. ఏమండి, దేవుడు ఎంత మంచివారు, ఎంత న్యాయకర్త అయినా దేవుడు నిన్ను పిలిచేది జీతం ఇవ్వటానికి, దేవుడు నిన్ను పిలిచేది ప్రతిఫలం ఇవ్వటానికి, దేవుడు నిన్ను పిలిచేది నీ యొక్క పరిస్థితిని అంతటిని అర్థం చేసుకొని నీ ముఖంలో సంతోషాన్ని నింపి నిన్ను ఆదరించి, నిన్ను బలపరిచి, నిన్ను ఓదార్చి, నీ పక్షముగా ఆయన నిలబడి తన కార్యాలు చక్కపరిచేదాని కొరకు. ఎంత అద్భుతమైన సంగతి. దేవుని పిలుపుని అందుకొని ఉన్నావా? దేవుని తోటలో పనివానిగా ఉన్నావా? దేవుని పరిచారకుడుగా, పరిచారకురాలుగా ఉన్నావా? ఎంత గొప్ప భాగ్యం. దేవుని పొలంలో పనిచేయటం ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. అలాగే పరలోక రాజ్యము మరి ఆ పిలువబడిన వారికి అన్నాడు. మరి అంత మాత్రమే కాక ఏర్పరచబడిన వారికి అన్నాడు. పరలోకాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడినాడు. దేవుడు ఎంతో ఇష్టం కలిగి ఉన్నాడు. మనం అంటే ఎంతగానో దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో దీవించడానికి పిలుస్తున్నారు. ఈ లోకంలో ఆయన కొరకు జీవించడానికి పిలుస్తూ ఉన్నారు. నీ పరిస్థితిని అంతటిని మార్చడానికి పిలుస్తున్నారు. పరలోక రాజ్యంలో నిన్ను యుగయుగాలు మరి ఆయనతో కూడా ఉంచేదాని కొరకై పిలుస్తున్నారు. ఎంత గొప్ప ఆహ్వానం! దేవుడు ఉన్నతమైన కృప మన మీద కుమ్మరించబడింది. ఇటు గొప్ప మాట దేవుడు మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువును మనకందరికును, దేశం సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.